A P budget ప్రవేశపెట్టిన సందర్భంగా ప్రభుత్వం అప్పులపై ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వ దైనందిన కార్యకలాపాల నిర్వహణకు సైతం అప్పులు చేయాల్సిన పరిస్థితిలో ఈ దుస్థితి రావడానికి గత ప్రభుత్వం వైఫల్యమే కారణమంటూ ఆర్థిక మంత్రి తన బడ్జెట్ ప్రసంగంలో విమర్శించారు. జీతాలు ఇవ్వలేని స్థితి నుంచి ఆర్థిక సుస్థిరత సాధించేలా తమ ప్రభుత్వం పనిచేస్తోందని ఆర్థిక మంత్రి చెప్పారు. ఈ సమయంలోనే రాష్ట్ర అప్పుల కోసం విమర్శలు చేస్తున్న ప్రతిపక్షంపై విరుచుకుపడ్డారు. వారసత్వంగా వైసీపీ ప్రభుత్వం అందజేసిన అప్పులు రాష్ట్ర ఖజానాపై పెద్ద భారం మోపాయని ఆర్థిక మంత్రి వ్యాఖ్యానించారు. రాష్ట్రం చేస్తున్న అప్పులపై బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి కేశవ్ ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఈ సందర్భంగా ప్రతిపక్షానికి చురకలు అంటించే ప్రయత్నం చేశారని అంటూ ఉన్నారు. మాకు తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పులు మిగిల్చి వెళ్ళింది మీ ప్రభుత్వమే. మీరు చేసిన అప్పులు తీర్చడానికి మేము మళ్లీ అప్పులు చేయాల్సిన పరిస్థితి తలెత్తింది అంటూ ధ్వజమెత్తారు కేశవ్. ప్రస్తుతం తమ ప్రభుత్వం సేకరిస్తున్న అప్పుల్లో ప్రతి రూపాయిని ఉత్పాదక వ్యయంగా ఖర్చు చేస్తున్నామని తెలిపారు. గత ప్రభుత్వ నిర్వాకం వల్ల సకాలంలో జీతాలు కూడా ఇవ్వలేని దుస్థితిలో రాష్ట్రం ఉండేదని దుయ్యబట్టారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం సమర్థ పాలనా విధానాలతో ఆర్థిక సుస్థిరత దిశగా అడుగులు వేస్తోందని వివరించారు. ఖర్చులు తగ్గించుకుని వనరులు పెంచుకుని ఆర్థిక స్థిరత్వం దిశగా ప్రయాణిస్తున్నట్లుగా తెలిపారు. సంక్షోభంలో ఉన్న రాష్ట్రాన్ని ఆకాంక్షల సాకారం దిశగా నడిపిస్తున్నామని ఆర్థిక మంత్రి ప్రకటించారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను జాగ్రత్తగా నిర్వహిస్తున్నట్లుగా మంత్రి కేశవ్ తెలిపారు. గత ప్రభుత్వం అడ్డగోలుగా చేసిన అప్పులపై వడ్డీ రేట్లు తగ్గించేందుకు పలు చర్యలు తీసుకుంటున్నట్లుగా పయ్యావుల వివరించారు. వడ్డీ రేటుతో సంబంధం లేకుండా ఏకంగా పన్నెండు పాయింట్ మూడు శాతం వరకు వైసీపీ ప్రభుత్వం అప్పులు చేసిందని ఆర్థిక మంత్రి ఆరోపించారు. రాష్ట్రానికి భారంగా మారిన వడ్డీ రేటును తొమ్మిది శాతానికి తగ్గించేలా ప్రయత్నిస్తున్నామని శాసనసభలో మంత్రి ప్రకటించారు. ఇప్పటి వరకు నలభై మూడు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్ల రుణాలకు వడ్డీని తగ్గించి ఏడాదికి మూడు వందల ఇరవై ఏడు కోట్లు ఆదా చేశామని తెలిపారు. అదనంగా ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్ల రుణాలపై మెరుగైన షరతులు పొందేందుకు చర్యలు తీసుకుంటున్నట్లుగా వివరించారు. ఇలా ఏడాదికి పదహారు వందల యాభై ఎనిమిది కోట్లు ఆదా చేసేలా అడుగులు వేస్తున్నామని తెలిపారు. మరోవైపు రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు హాజరు కాకుండా బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తున్నారని కేశవ్ వ్యాఖ్యానించారు. కాగా ఈ ఏడాది బడ్జెట్లో ప్రభుత్వం ఆర్థిక సంస్కరణలను పాటిస్తున్నట్లుగా సంకేతాలు పంపింది. రెవెన్యూ లోటును గణనీయంగా తగ్గించుకోవడమే కాకుండా ఈ ఏడాది ఎక్కువ మూలధన వ్యయం ఖర్చు చేసేలా ప్రణాళికలు రచించింది. రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు రివైజ్డ్ అంచనాల ప్రకారం రెవెన్యూ లోటు నలభై ఒక వేల నూట పద్దెనిమిది పాయింట్ మూడు ఆరు కోట్లు ఉండగా రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు బడ్జెట్ అంచనాల ప్రకారం రెవెన్యూ లోటు ఇరవై రెండు వేల రెండు పాయింట్ ఐదు సున్నా కోట్లు లెక్కించింది. అదేవిధంగా ద్రవ్య లోటు ఎనభై వేల ఐదు వందల అరవై ఏడు కోట్లు నుంచి డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లకు తగ్గించింది. ఇక మూలధన వ్యయాన్ని గత బడ్జెట్ కంటే ఎక్కువ పెంచింది ప్రభుత్వం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రివైజ్డ్ అంచనాల్లో మూలధన వ్యయం ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై ఏడు పాయింట్ ఐదు ఆరు కోట్లు ఉండగా ఈ ఆర్థిక సంవత్సరంలో మూలధన వ్యయం యాభై మూడు వేల తొమ్మిది వందల పదిహేను పాయింట్ మూడు ఎనిమిది కోట్లకు పెంచింది. గత ఏడాది కంటే దాదాపుగా పద్నాలుగు వేల నాలుగు వందల పదిహేడు కోట్లు అధికంగా ఈ ఏడాది మూలధన వ్యయం చేయనున్నట్లుగా ఆర్థిక మంత్రి కేశవ్ వెల్లడించారు.